నటసింహం నందమూరి బాలకృష్ణ hits and flops all movies list Daaku Maharaj వరకు. ఒకటి, తాతమ్మ కల హిట్. రెండు, రామ్ రహీం యావరేజ్. మూడు, అన్నదమ్ముల అనుబంధం సూపర్ హిట్. నాలుగు, వేములవాడ భీమకవి ఫ్లాప్. ఐదు, దానవీర శూరకర్ణ బ్లాక్ బస్టర్. ఆరు, అక్బర్ సలీం అనార్కలి యావరేజ్. ఏడు, శ్రీమద్ విరాట పర్వం ఫ్లాప్. ఎనిమిది, తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం హిట్. తొమ్మిది, రౌడీ రాముడు కొంటకృష్ణుడు యావరేజ్. పది, అనురాగదేవత సూపర్ హిట్. పదకొండు, సింహం నవ్వింది ఫ్లాప్. పన్నెండు, సాహసమే జీవితం ఫ్లాప్. పదమూడు, డిస్కో కింగ్ ఫ్లాప్. పద్నాలుగు, జననీ జన్మభూమి యావరేజ్. పదిహేను, పల్నాటి పులి హిట్. పదహారు, మంగమ్మగారి మనవడు బ్లాక్ బస్టర్. పదిహేడు, వీరబ్రహ్మేంద్రస్వామి చరిత్ర బ్లాక్ బస్టర్. పద్దెనిమిది, కథానాయకుడు సూపర్ హిట్. పంతొమ్మిది, ఆత్మబలం ఫ్లాప్. ఇరవై, బాబాయి అబ్బాయి యావరేజ్. ఇరవై ఒకటి, భార్యాభర్తల బంధం హిట్. ఇరవై రెండు, భలే తమ్ముడు ఫ్లాప్. ఇరవై మూడు, కత్తుల కొండయ్య ఫ్లాప్. ఇరవై నాలుగు, పట్టాభిషేకం యావరేజ్. ఇరవై ఐదు, నిప్పులాంటి మనిషి యావరేజ్. ఇరవై ఆరు, ముద్దుల కృష్ణయ్య బ్లాక్ బస్టర్. ఇరవై ఏడు, సీతారామ కళ్యాణం సూపర్ హిట్. ఇరవై ఎనిమిది, అనసూయమ్మగారి అల్లుడు సూపర్ హిట్. ఇరవై తొమ్మిది, దేశోద్ధారకుడు సూపర్ హిట్. ముప్పై, కలియుగ కృష్ణుడు హిట్. ముప్పై ఒకటి, అపూర్వ సహోదరులు యావరేజ్. ముప్పై రెండు, భార్గవరాముడు హిట్. ముప్పై మూడు, అల్లరి కృష్ణయ్య యావరేజ్. ముప్పై నాలుగు, సాహస సామ్రాట్ ఫ్లాప్. ముప్పై ఐదు, ప్రెసిడెంట్ గారి అబ్బాయి హిట్. ముప్పై ఆరు, మువ్వ గోపాలుడు సూపర్ హిట్. ముప్పై ఏడు, రాము హిట్. ముప్పై ఎనిమిది, భానుమతిగారి మొగుడు యావరేజ్. ముప్పై తొమ్మిది, ఇన్స్పెక్టర్ ప్రతాప్ హిట్.
నలభై దొంగరాముడు యావరేజ్. నలభై ఒకటి తిరగబడ్డ తెలుగుబిడ్డ ఫ్లాప్. నలభై రెండు భారతంలో బాలచంద్రుడు ఫ్లాప్. నలభై మూడు రాముడు భీముడు యావరేజ్. నలభై నాలుగు రక్తాభిషేకం హిట్. నలభై ఐదు భలే దొంగ సూపర్ హిట్. నలభై ఆరు ముద్దుల మామయ్య ఇండస్ట్రీ హిట్. నలభై ఏడు అశోక చక్రవర్తి ఫ్లాప్. నలభై ఎనిమిది బాలగోపాలుడు హిట్. నలభై తొమ్మిది ప్రాణానికి ప్రాణం ఫ్లాప్. యాభై నారీ నారీ నడుమ మురారి సూపర్ హిట్. యాభై ఒకటి ముద్దుల మేనల్లుడు హిట్. యాభై రెండు లారీ డ్రైవర్ బ్లాక్ బస్టర్. యాభై మూడు తల్లిదండ్రులు యావరేజ్ హిట్. యాభై నాలుగు బ్రహ్మర్షి విశ్వామిత్ర ఫ్లాప్. యాభై ఐదు Aditya three sixty nine blockbuster. యాభై ఆరు ధర్మక్షేత్రం యావరేజ్. యాభై ఏడు రౌడీ ఇన్స్పెక్టర్ బ్లాక్ బస్టర్. యాభై ఎనిమిది అశ్వమేధం డిజాస్టర్. యాభై తొమ్మిది నిప్పురవ్వ యావరేజ్. అరవై బంగారు బుల్లోడు సూపర్ హిట్. అరవై ఒకటి భైరవ ద్వీపం బ్లాక్ బస్టర్. అరవై రెండు గాండీవం ఫ్లాప్. అరవై మూడు బొబ్బిలి సింహం సూపర్ హిట్. అరవై నాలుగు టాప్ హీరో ఫ్లాప్. అరవై ఐదు మాతో పెట్టుకోకు యావరేజ్. అరవై ఆరు వంశానికొక్కడు సూపర్ హిట్. అరవై ఏడు శ్రీకృష్ణార్జున విజయం ఫ్లాప్. అరవై ఎనిమిది ముద్దుల మొగుడు ఫ్లాప్. అరవై తొమ్మిది పెద్దన్నయ్య సూపర్ హిట్. డెబ్భై దేవుడు ఫ్లాప్. డెబ్బై ఒకటి యువరత్నరానా యావరేజ్. డెబ్బై రెండు పవిత్ర ప్రేమ యావరేజ్. డెబ్బై మూడు సమరసింహారెడ్డి ఇండస్ట్రీ హిట్. డెబ్బై నాలుగు సుల్తాన్ యావరేజ్. డెబ్బై ఐదు కృష్ణబాబు ఫ్లాప్. డెబ్బై ఆరు వంశోద్ధారకుడు యావరేజ్. డెబ్బై ఏడు గొప్పింటల్లుడు యావరేజ్. డెబ్బై తొమ్మిది నరసింహనాయుడు ఇండస్ట్రీ హిట్. ఎనభై భలేవాడివి బాసు ఫ్లాప్. ఎనభై ఒకటి సీమసింహం యావరేజ్. ఎనభై రెండు చెన్నకేశవరెడ్డి హిట్. ఎనభై మూడు పల్నాటి బ్రహ్మనాయుడు ఫ్లాప్. ఎనభై నాలుగు లక్ష్మీ నరసింహ సూపర్ హిట్. ఎనభై ఐదు విజయేంద్రవర్మ ఫ్లాప్. ఎనభై ఆరు అల్లరిపిడుగు ఫ్లాప్. ఎనభై ఏడు వీరభద్ర యావరేజ్. ఎనభై ఎనిమిది మహారథి ఫ్లాప్. ఎనభై తొమ్మిది పాండురంగడు యావరేజ్. తొంభై మిత్రుడు ఫ్లాప్. తొంభై ఒకటి సింహ బ్లాక్ బస్టర్. తొంభై రెండు పరమవీరచక్ర ఫ్లాప్. తొంభై మూడు శ్రీరామరాజ్యం హిట్. తొంభై నాలుగు అధినాయకుడు ఫ్లాప్. తొంభై ఐదు ఊ కొడతారా ఉలిక్కి పడతారా ఫ్లాప్. తొంభై ఆరు శ్రీమన్నారాయణ ఫ్లాప్. తొంభై ఏడు లెజెండ్ బ్లాక్ బస్టర్. తొంభై ఎనిమిది లయన్ ఫ్లాప్. తొంభై తొమ్మిది డిక్టేటర్ హిట్. వంద గౌతమిపుత్ర శాతకర్ణి సూపర్ హిట్. నూట ఒకటి పైసా వసూల్ ఫ్లాప్. నూట రెండు జైసింహ హిట్. నూట మూడు ఎన్టీఆర్ కథానాయకుడు ఫ్లాప్. నూట నాలుగు ఎన్టీఆర్ మహానాయకుడు ఫ్లాప్. నూట ఐదు రూలర్ ఫ్లాప్. నూట ఆరు అఖండ బ్లాక్ బస్టర్. నూట ఏడు వీరసింహారెడ్డి సూపర్ హిట్. నూట ఎనిమిది భగవంత్ కేసరి సూపర్ హిట్. నూట తొమ్మిది డాకు మహారాజ్ సూపర్ హిట్. నూట పది అఖండ టూ అప్కమింగ్ మూవీ.
ఎన్టీఆర్ వంటి మహానటుడికి వారసుడు కావడం ఒక విధంగా బాలకృష్ణ అదృష్టం, మరో రకంగా అగ్ని పరీక్ష కూడా. తండ్రి పేరు నిలబెట్టి ఆ విషయంలో విజయం సాధించారు బాలకృష్ణ. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు ముప్పై చిత్రంతో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. సాధారణంగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల కాలము కథానాయకుడిగా నటించి ఆ తర్వాత క్యారెక్టర్ పాత్రలకు షిఫ్ట్ అయిన నటులు ఎందరో. బాలకృష్ణ గారి విషయం చాలా ప్రత్యేకం. తొలి సినిమా తాతమ్మ కల నుంచి ఇప్పటి వరకు ఒక్క ఏడాది కూడా గ్యాప్ తీసుకోకుండా హీరోగానే నటిస్తూ యాభై ఏళ్ల నట జీవితాన్ని పూర్తి చేసుకుని చరిత్ర సృష్టించారు బాలకృష్ణ గారు. ప్రపంచ వ్యాప్తంగా ఎందరో నటీనటులు తమ వారసుల్ని వెండితెరకు పరిచయం చేశారు. ఆ సంప్రదాయాన్ని మన దేశంలో మహానటుడు పృథ్వీరాజ్ కపూర్ అనుసరించారు. ఆయన తనయులు రాజ్ కపూర్, షమ్మీ కపూర్, శశి కపూర్ తండ్రి లాగానే నటనను వృత్తిగా స్వీకరించి తమదైన బాణి పలికించారు. రాజ్ కపూర్ కూడా తండ్రిని ఆదర్శంగా తీసుకుని తన ముగ్గురు కొడుకుల్ని హీరోలుగా పరిచయం చేశారు. దక్షిణాది మహానటుడు నందమూరి తారక రామారావు ఈ విషయంలో రాజ్ కపూర్ ను అనుసరిస్తూ తొలిసారిగా తెలుగు నాట తన తనయులు హరికృష్ణ, బాలకృష్ణను నటనా రంగంలో అడుగుపెట్టేలా ప్రోత్సహించారు.
అయితే నట వారసుల్లో ఎవరికీ లేనంత సుదీర్ఘమైన కెరీర్ బాలకృష్ణ గారి సొంతం. బాలకృష్ణ గారు నటించిన తొలి చిత్రం తాతమ్మ కలకు కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. కుటుంబ నియంత్రణ విధానాన్ని దేశంలో తొలిసారిగా ప్రవేశపెట్టినప్పుడు ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఎన్టీఆర్ గారు నిర్మించిన సినిమా ఇది. యాభై రోజుల ప్రదర్శన పూర్తి చేసుకున్న తర్వాత సినిమాను ఆపేసి చిన్న చిన్న మార్పులతో మళ్లీ విడుదల చేశారు. రెండు సార్లు సెన్సార్ అయి రెండు సార్లు విడుదలైన సినిమా తెలుగులో ఇదొక్కటే. ఇందులో బాలకృష్ణ గారిది బాలనటుడి పాత్ర కాదు, కథలో కీలకమైన పాత్ర. ఎన్టీఆర్ అనితర సాధ్యంగా అభినయించిన శ్రీరామ, శ్రీకృష్ణ పాత్రలను బాలకృష్ణ సైతం పోషించి అభిమానుల్ని అలరించారు. అంతేకాదు, ఎన్టీఆర్ పోషించిన అభిమన్యు నారద, ఆంజనేయ పాత్రలను బాలకృష్ణ పోషించి అభినందనలు అందుకున్నారు. పెద్ద ఆయన పాతాళ భైరవి వంటి జానపద చిత్రాల్లో నటిస్తే బాలయ్య భైరవ ద్వీపం సినిమాతో అభిమానులను ఆకట్టుకున్నారు. ఒకే చిత్రంలో అటు భగవంతుడు ఇటు భక్తునిగా నటించిన ఘనత తెలుగునాట ఎన్టీఆర్ బాలకృష్ణదే. పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన శ్రీ సత్యనారాయణ మహత్యంలో ఎన్టీఆర్ శ్రీ మహావిష్ణువుగా సత్యవ్రతుడిగా నటించారు. అలాగే పాండురంగంలో బాలయ్య శ్రీకృష్ణ పుండరీక పాత్రలో మెప్పించారు. బాలకృష్ణ గారు ఎప్పుడూ ట్రెండ్ ను ఫాలో కాలేదు. ఆయన నటిస్తేనే అది ట్రెండ్ అయింది. ఆ ట్రెండ్ ను తర్వాత మిగిలిన హీరోలందరూ ఫాలో కావడం గమనించదగిన విషయం. డిస్కో డాన్సులు, మెషిన్ గన్స్ తో యాక్షన్ సినిమాలు వస్తున్న రోజుల్లో బాలకృష్ణ గారు పంచకట్టుతో, కర్రసాముతో బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపించారు. ఆ తర్వాత చాలా కాలం తెలుగులో గ్రామీణ వాతావరణంలో సినిమాలు వచ్చాయి. అలాగే తెలుగులో ఫ్యాక్షన్ సినిమాల నిర్మాణం బాగా పెరగడానికి బాలకృష్ణ గారు నటించిన సమరసింహారెడ్డి, నరసింహానాయుడు చిత్రాలు సంచలన విజయమే కారణం. ఎన్టీఆర్ తన యాభై రెండవ ఏట బాపు దర్శకత్వంలో రూపొందించిన శ్రీరామాంజనేయ యుద్ధం చిత్రంలో శ్రీరామునిగా నటించారు. అలాగే బాలకృష్ణ గారు కూడా తన యాభై రెండవ ఏటనే అదే బాపు దర్శకత్వంలో శ్రీరామరాజ్యం చిత్రంలో శ్రీరామునిగా నటించడం విశేషం. తండ్రి పేరుతో తీసిన బయోపిక్ లో తనయుడు హీరోగా నటించిన సందర్భాలు గతంలో లేవు. అరుదైన ఆ ఘనత బాలయ్యకే దక్కింది. ఎన్టీఆర్ బయోపిక్ కథానాయకుడు, మహానాయకుడు చిత్రాల్లో బాలయ్య ఎన్టీఆర్ గా కనిపించడంతో అభిమానులు మురిసిపోయారు. రాజకీయ నాయకునిగా కూడా తండ్రి వారసత్వాన్ని కాపాడుతున్నారు బాలకృష్ణ గారు. మూడు సార్లు హిందూపురం శాసనసభ్యుడిగా ఎన్నికై హ్యాట్రిక్ సాధించిన బాలకృష్ణ ప్రజాసేవలను తన ముద్రను చాటారు. ఇలా బాలకృష్ణ తన యాభై ఏళ్ల సినీ ప్రస్థానంలో ఎన్నో ఘనతలు, ఎన్నో రికార్డులు అందుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.